ఏ ఏ స్కిల్స్ ఉన్నోళ్ళు ఇక్కడ ఉన్నారు అన్నది కరెక్ట్, మంచి సెన్సెస్ అది, దానివల్ల ఉపయోగం.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఎవడన్నా కంపెనీ వాడు వచ్చేటప్పుడు ఇదిగో ఇట్లాగా అన్నట్టు.
హ్మ్.
కానీ మనకి ఇందులో ఒక చిన్న లాజికల్ పాయింట్ ఉందన్నమాట. ఇక్కడికి వాళ్ళు వచ్చి ఉద్యోగం చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
అంటే మళ్ళీ వెనక్కి రావాలా?
అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి మన కంపెనీలు ఎందుకు చెబుతున్నాం, నువ్వు ఇక్కడ కంపెనీ పెట్టుకో, నీకు మా దగ్గర ఇంతమంది స్కిల్డ్ లేబర్ ఉన్నారు అని చెప్తాం.
అవును. అంతే కదా!
బెంగళూరులో ఉద్యోగం చేసేవాడు, చెన్నైలో ఉద్యోగం చేసేవాడు, హైదరాబాద్లో ఉద్యోగం చేసేవాడు ఆంధ్రాకు వచ్చి అమరావతిలోనో గుంటూరులోనో మంగళగిరిలోనో ఉద్యోగం చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
హ్మ్. హ్మ్.
అది ముందు అసలు పాయింట్.
హుహు. హ్మ్.
బట్ ఒకటి మంచి జరిగేది ఏంటంటే అసలు ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళు ఎంతమంది, ఏ ఏ స్కిల్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇది ఒక లెక్క తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మార్కెటింగ్ కోసం అది బెనిఫిట్. భవిష్యత్తులో కంపెనీలకు సంబంధించి మనం ఇప్పుడు ఎక్కడికన్నా వ్యాపారానికి వెళ్ళినప్పుడు రియల్ ఎస్టేట్కి ఏం చెప్తాం, మా ఏరియాలో ఇవి ఉన్నాయి, అక్కడ స్కూల్ కట్టబోతున్నారు, ఇక్కడ ఎయిర్పోర్ట్ కట్టబోతున్నారు, దాని వెనకాల ఇది ఉంది, ఇదంతా చెప్తాం.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా ఒక సిస్టమ్ నడుస్తుంది అన్నమాట.
హ్మ్.
కాకపోతే పాయింట్ అలా ఏంటంటే అవి వాళ్ళని తర్వాత నెక్స్ట్ సెకండ్ స్టెప్ అది.
హ్మ్.
ఫస్ట్ గవర్నమెంట్ పరంగా చూసేది ఆ సెన్సెస్ ఇస్తుంది ఇండస్ట్రీస్కి వీళ్ళకి, కాబట్టి ఆ ఆస్పెక్ట్లో మంచిది.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఇప్పుడు అప్పట్లో సంతకాలు పెట్టినటువంటి తర్వాత శ్వేతపత్రాలు, ఆయన ఫ్రమ్ the beginning అదొక ప్రొసీజర్.
హ్మ్. అవును.
శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం, గతంలో ఉన్న ప్రభుత్వం అంతా దుర్మార్గం చేసింది, వాళ్ళు ఏం చేత కాలేదు అని చెప్పడం, తను అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత అధికారానికి సంబంధించి ఆ శ్వేతపత్రాల వలన ఏమవుతుందంటే కొన్ని రోజులు అంటే ఇదేంటంటే రోజు పత్రికలో ఒక హైలైట్ సిస్టమ్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan వచ్చాక ఏం చేశాడు, దాని మీద కమిటీ వేశాడు, శ్వేతపత్రాలు రిలీజ్ చేయాలి, కమిటీ వేసి వదిలేశాడు.
ఆయనేం శ్వేతపత్రాలు విడుదల చేయలేదు. చేయలేదు. హ్మ్. హ్మ్.
ఆ కమిటీ పెట్టి ఇచ్చిందన్నటువంటి పేరుతో ఆ కేసులు ఈ కేసులు నడిచింది.
హ్మ్.
ఇప్పుడు కూడా కమిటీ వేశారు వీళ్ళు కూడా jagan ప్రభుత్వం మీద, కాబట్టి సేమ్ ప్రొసీజర్, శ్వేతపత్రాలు అదనం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఒకరోజు